హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో బోట్ నెక్ కుర్తా స్టిచ్చింగ్ అయితే చూద్దాము. లాస్ట్ వీడియోలో మీకు కటింగ్ చూపించాను కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని తీసుకున్నాము. లైనింగ్ క్లాత్ తీసుకొని కింద ఉంటుంది కదా మనకి టాప్కి, అక్కడ చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పైన షోల్డర్స్ జాయింట్ ఉన్నాయి, అందుకే కట్ చేస్తున్నాను. ఇప్పుడు కింది సైడు కొంచెం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ మొత్తం వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం క్లాత్ ఎక్కువ ఏం తీసుకోలేదు కదా, నార్మల్గానే కట్ చేసుకున్నాము. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని టూ పార్ట్స్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మళ్ళీ మనం జాయిన్ చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది. కింద ఫోల్డింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కన్నా మనకి లైనింగ్ వచ్చేసి పైకి ఉండాలి కదా, మనం లైనింగ్ వచ్చేసి సేమ్ టాప్ లెంత్ ఎంత ఉందో అంతే తీసుకున్నాం కదా. ఇప్పుడు రెండు ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ మీద మనం కట్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పైన నెక్ వచ్చేసి నీట్గా వెడల్పు అవ్వకుండా ఎలా ఉందో అలానే షేప్ అయితే ఉండాలి. టూ సైడ్స్ పిన్స్ అయితే పెట్టుకున్నాం మనం, నెక్ అనేది కదలొద్దు కదా. మీకు ఇంతకుముందే చెప్పాను కదా పంజాబీ డ్రెస్ వీడియోలో, మనం ఆల్రెడీ నెక్ కట్ చేసుకుంటే మాత్రం మెయిన్ సైడ్కి మెయిన్ క్లాత్కి లోపల సైడ్ పెట్టేసి లైనింగ్ అనేది ఫస్ట్ జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేయడం కూడా అది నెక్ నుంచే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే నెక్ ఫస్ట్ మనకి కరెక్ట్గా రావాలి కదా. కాబట్టి ఫస్ట్ నెక్ నుంచి జాయింట్ అనేది స్టార్ట్ చేస్తాము. లోపల సైడే పెట్టుకుంటాం మనము. ఈ విధంగా పిన్స్ పెట్టి కదలకుండా నెక్ని స్లోగా జాయిన్ చేద్దాం. ఇది వచ్చేసి కొంచెం సిల్కీ క్రేప్ క్లాత్, ఇది కొంచెం కదులుతూ ఉంటుంది. కాటన్ క్లాత్ లాగా అయితే స్టిఫ్గా ఉండదు కాబట్టి కొంచెం స్లోగా జాయింట్ అనేది చేసుకోవాలి. నెక్ అయితే మరీ జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా ఉండాలి మనకి. ఇప్పుడు తర్వాత షోల్డర్స్ జాయిన్ చేయాలి. షోల్డర్ జాయిన్ చేసి మొత్తం ఇప్పుడు లైనింగ్ పార్ట్ మొత్తం జాయింట్ అనేది వేస్తాము, ఆర్మ్ రౌండ్ కింది వరకు. కానీ క్రేప్ క్లాత్ వేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా స్లోగా అయితే జాయిన్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం డిఫరెన్స్ వచ్చినా కూడా మనకి స్టిచ్చింగ్ అయిపోయినాక క్లాత్ అనేది లెగుస్తుంది.
ఈ విధంగా స్లోగా క్లాత్ ఈక్వల్గా అనుకుంటూ జాయిన్ చేసేటప్పుడు మనకి మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్స్ట్రా అనేది అటు సైడ్ ఎంత ఉందో ఇటు సైడ్ కూడా అంతే ఉండాలి. అలా లేకుంటే మళ్ళీ తేడా వస్తుంది క్లాత్ అయితే. కాబట్టి సేమ్ టూ సైడ్స్ ఈక్వల్గా చూసుకుంటూ క్లాత్ అనేది ఈ విధంగా జాయింట్ అయితే వేసుకోవాలి. క్లాత్ అయితే ఎక్కడ ముడతలు కానీ ఫోల్డింగ్ కానీ అవ్వకుండా ఉండాలి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కొత్త వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. పాత వాళ్ళకంటే ఆల్రెడీ జాయింట్స్ తెలుసుంటాయి కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ఇంకో సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ కూడా జాయిన్ చేయాలి. ఇటు సైడ్ వచ్చేసి మనం పైనుంచి జాయిన్ చేస్తాము. ఒక సైడ్ లోపల నుంచి వస్తుంది, ఇంకో సైడ్ వచ్చేసి పైనుంచి జాయింటింగ్ వస్తుంది. ఈ విధంగా పైన పెట్టుకొని కొంచెం లోపల సైడ్ చూసుకుంటూ సేమ్ స్టిచ్ అనేది అక్కడే వస్తుందా అని చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. క్లాత్ అయితే ఈ విధంగా ఈక్వల్గా అనుకుంటూ అటాచ్ అయితే చేసుకోవాలి. కానీ పంజాబీ డ్రెస్ అయినా కుర్తా అయినా ఏదైనా కూడా మనం జాయిన్ చేసుకోవడంలోనే కొంచెం టైం టేకింగ్, తర్వాత స్టిచ్చింగ్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. మనం మామూలుగా రెడీమేడ్ కుర్తాలు అయితే తీసుకుంటూ ఉంటాం, కానీ దానికి వచ్చేసి లైనింగ్ ఉండదు. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం లైనింగ్ వేసుకొని ఎక్కువ రోజులు అయితే లైఫ్ వస్తుంది మనకి కుర్తాస్ అయితే. ఎందుకంటే రెడీమేడ్ వాళ్ళు మనకి లైనింగ్ వేసి స్టిచ్చింగ్ అయితే అంత నీట్గా ఉండదు, అవైతే కొన్ని రోజులు మాత్రమే యూజ్ అవుతాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే చూడ్డానికి నీట్గా ఉంటుంది, లైఫ్ కూడా ఎక్కువ రోజులు వస్తుందండి. ఇంతేనండి, జాయింట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, ఆ మెయిన్ క్లాత్ మొత్తం కట్ చేసేద్దాము. ఈ విధంగా కట్ చేసేటప్పుడు కూడా ఒక్కోసారి ఫోల్డింగ్ అయ్యే క్లాత్లో మెయిన్ సైడ్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసేస్తాము. స్టార్టింగ్లో అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తాం మనం. కాబట్టి కటింగ్ చేసేటప్పుడు కూడా అంత ఈజీ ఏం కాదు, స్లోగా చూసుకుంటూ కింద క్లాత్ సిజర్కి టచ్ అవ్వకుండా ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఒక సైడ్ చేయి పెట్టుకుంటూ క్లాత్ అనేది బయటికి రాదు మనకి ఈ విధంగా. అలా కాకుండా నార్మల్గా కట్ చేసుకుంటే కింది క్లాత్ అనేది మెయిన్ ఇలా క్రేప్ క్లాత్లు అయితే ఫోల్డింగ్ అయ్యి ఉంటాయి ఆల్రెడీ. కాబట్టి మనం నీట్గా హ్యాండ్ ఈ విధంగా పెట్టుకుంటూ ఎక్స్ట్రా అనేది నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి, మెయిన్ క్లాత్ కట్ అవ్వకుండా. ఇప్పుడు మొత్తం ఎక్స్ట్రా అంతా కట్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము నెక్ ఎలా వేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక పార్ట్ అయితే జాయిన్ చేసాం కదా, జాయిన్ చేసాక ఒకసారి ఎక్కడన్నా క్లాత్ లెగుస్తుందా, ముడతలు పడిందా అని ఒకసారి చెక్ చేసుకోండి.
ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి తెలుస్తుంది. ఇప్పుడు టూ పార్ట్స్ కూడా మనం ఈ విధంగా జాయిన్ చేసి ఎక్స్ట్రా అయితే తీసేసుకున్నాము. ఒకసారి చెక్ చేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కడైనా మిస్టేక్ ఉన్నా కూడా స్టిచ్ ఇప్పి మళ్ళీ అయితే స్టిచ్ చేసుకోవచ్చు కదా మనము. ఏదున్నా కూడా మనం జాయిన్ చేసుకున్న తర్వాతే చెకింగ్ అనేది చేసుకోవాలి. డ్రెస్ అంతా కుట్టిన తర్వాత చూసుకున్నా కూడా ఏమీ చేయలేము కాబట్టి ఎప్పుడైనా జాయింట్ అయిపోయినాక ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్. తర్వాత నెక్ అనేది వేసుకున్నాము. ఎప్పుడైనా నెక్ అయితే ఫ్రంట్ పార్ట్ది ఫ్రంట్, బ్యాక్ పార్ట్ది బ్యాక్ పార్ట్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం ఇప్పుడు రౌండ్ నెక్ కదా, నేనేం చేస్తానంటే స్ట్రైట్ పీసే తీసుకుంటాను, క్రాస్ అయితే తీసుకోను. కానీ వన్ ఇంచ్ వెడల్పుతో తీసుకుంటాను. నెక్ ఎంత ఉందో అంతకన్నా కొంచెం ఎక్కువ అయితే తీసుకుంటా. స్ట్రైట్ పీస్ తీసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో నార్మల్గానే కుట్టుకుంటూ రౌండ్ షేప్ తిరుగుతుంది కదా, అక్కడి నుంచి అక్కడక్కడ చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెడతాను. ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే నీట్గా ఉంటుంది షేప్ అయితే. మెయిన్ మ్యాక్సిమం డ్రెస్సులకైతే నెక్ అనేది రౌండ్ నెక్, బోట్ నెక్ అని కాదు, రౌండ్ నెక్ కూడా ఈ విధంగా అక్కడక్కడ ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటే మాత్రం నీట్గా ఉంటుంది నెక్. ఆ రౌండ్ షేప్ వరకు మనం ఈ విధంగా ప్రిల్స్ అయితే పెడతాము. ఇది వచ్చేసి బోట్ నెక్, రౌండ్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రిల్స్ వచ్చాయి. ఇంతేనండి. ప్రిల్స్ వచ్చేసి ఆ లాస్ట్ రౌండ్ తిరిగిన నుంచి ఈ లాస్ట్ రౌండ్ వరకు ప్రిల్స్ పెట్టాము, చూసారు కదా. అంతే, నెక్ కుట్టడం చాలా సింపుల్ అండి రౌండ్ నెక్ అయితే. ఈ విధంగా మనం సైడ్ పీస్ అయితే చాలా నీట్గా ఉంటుంది. క్రాస్ పీస్తో కూడా వేసుకోవచ్చు, కానీ డ్రెస్సెస్కి ఇలా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. నెక్ కొంచెం క్లాత్ వెడల్పుగా ఉండడం వల్ల నెక్ అయితే నీట్గా కూర్చుంటుంది, షేప్ అయితే అద్దినట్టు ఉంటుంది. అక్కడక్కడ ఈ విధంగా కట్స్ పెట్టుకుంటూ మెయిన్ రౌండ్ షేప్ దగ్గర ఎక్కువ కట్స్ పెట్టుకుంటూ నెక్ అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా తిప్పేసి మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకుంటే నెక్ నీట్గా ఉంటుంది. ఈ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి క్లాత్ మొత్తం నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా మొత్తం నెక్ మొత్తాన్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం లోపల ఖర్చు ఉంది కదా, లోపలి ఖర్చు కూడా లైనింగ్ సైడే వెళ్ళాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో, సేమ్ అదే విధంగా ఈ విధంగా వేసుకుంటే కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకు కూడా ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే మళ్ళీ క్రాస్ పీస్ కట్ చేసుకోవడం అది నీట్గా రాదు కదా. రౌండ్ నెక్కు క్రాస్ పీస్ అనేది నీట్గా లేకపోతే రౌండ్ కూడా నీట్గా తిరగదు. కాబట్టి ఇలాంటి పీస్ అయితే మనకు ఈజీగా వేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు క్లాత్ మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం మనం. ఇప్పుడు నెక్ మొత్తం నీట్గా లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. తర్వాత హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది మనం. ఈ విధంగా పైన ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం మనం. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, నెక్ కూడా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, Easy way. Cross piece cut చేయడం అలా రాకపోయినా కూడా ఈ విధంగా ఈజీగా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు మీరైతే.
ఈ వీడియో కింద మీకు ఈ బోట్ నెక్ కుర్తా అయితే ఏ విధంగా కట్ చేయాలో లింక్ అయితే ఇస్తానండి. ఒకసారి కటింగ్ కూడా చెక్ చేసుకోండి ఎలా కట్ చేయాలనేది. అంతేనండి, సింపుల్. మనకి ఇప్పుడు రౌండ్ నెక్ అయితే కంప్లీట్ అయింది కదా. మనకి front back same neck కాబట్టి టూ నెక్స్ కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. ఇంకో నెక్ కూడా సేమ్ ప్రాసెస్ అయితే ఇదే ఉంటుందండి. ఇంతే. తర్వాత టూ పార్ట్స్ కలుపుకొని షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్నాము. మీకు చెప్పాను కదా కటింగ్ వీడియోలో ఈ హ్యాండ్ వచ్చేసి పొడవు తక్కువగా వచ్చింది, లైనింగ్ క్లాత్ తక్కువ ఉంది అని. మనం వచ్చేసి మెయిన్ క్లాత్ అక్కడ ఎక్కువ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు చూపిస్తాను అది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో. ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఓపెన్ చేసి ఒక హ్యాండ్ చూసారు కదా, కింద అంత పొడవు అయితే ఉంది మనకి. ఇప్పుడు ఎక్స్ట్రాగా మనకి లైనింగ్ క్లాత్ పొడవు లేదు కాబట్టి మెయిన్ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాము. లోపల సైడే మెయిన్ క్లాత్కి లోపల సైడే హ్యాండ్ అనేది ఈ విధంగా పెట్టుకొని కింద అయితే మనం ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ని కింద ఆ విధంగా ఎక్స్ట్రా పెట్టుకొని ఫోల్డింగ్ చేస్తాం మనము. లైనింగ్ క్లాత్ని అయితే మనం ఎక్స్ట్రా ఖర్చు అయితే ఏమీ వాడట్లేదు. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి లైనింగ్ మీదకి లైనింగ్ క్లాత్ అనేది లెగవద్దు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. లైనింగ్ మీదకి వస్తే సరిపోతుంది ఫోల్డింగ్. అప్పుడు లైనింగ్ కూడా మనకి ఎక్కువ ఖర్చులోకి వెళ్ళదు. జస్ట్ ఫోల్డింగ్ వచ్చి స్టిచ్ వస్తే దాని మీద లైనింగ్ క్లాత్ అనేది మనకి కదలదు ఎక్కడికి. ఇప్పుడు హ్యాండ్ మొత్తాన్ని జాయిన్ చేద్దాం ఈ విధంగా. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా నీట్గా ఈ విధంగా హ్యాండ్ పెట్టుకొని చేసుకుంటే ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే మనం సిల్క్ కానీ క్రేప్ కానీ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే హ్యాండ్ అలా పెట్టుకొని కదలకుండా జాయింట్ అనేది వేసుకుంటే ఏదైనా సరే నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. కాబట్టి మెయిన్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే స్లోగా ట్రై చేయండి, ఏదైనా కూడా వస్తుంది, కానీ కొంచెం టైం పడుతుంది అంతే.
ఏంది?
ఇంతేనండి, హ్యాండ్ అయితే ప్రిపేర్ అయిపోయింది మనకి. టూ హ్యాండ్స్ ఇదే విధంగా ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేవి జాయిన్ చేద్దాము. ఈ విధంగా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు అయితే షోల్డర్ మిడిల్లో అలానే హ్యాండ్ మిడిల్లో ఎగ్జాక్ట్లీ ఉండే విధంగా చూసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ మిడిల్లోనే రావాలి, లేకుంటే హ్యాండ్ షేప్ అయితే డిఫరెన్స్ వస్తుంది. ఒక సైడ్ జాయింట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసి మనం అదే స్టిచ్ మీద స్టిచ్ అయితే వేస్తాము. కానీ హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అయితే కుట్టు అనేది సైడ్కి వెళ్ళకుండా ఒకటే స్టిచ్ మీద ఇంకో సెకండ్ స్టిచ్ కూడా రావాలి, అప్పుడే నీట్గా వస్తుంది హ్యాండ్ షేప్ అనేది. మళ్ళీ మనం ఇటు సైడ్ షేప్ కూడా స్టిచ్ చేసుకున్నాము. రెండు ఈక్వల్గా పెట్టుకొని హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు అయితే కొంచెం స్లోగా జాయిన్ చేయండి, ఎందుకంటే కింద క్లాత్ అయితే పడుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మనం డబల్ స్టిచ్ వేసేసుకున్నాము. హ్యాండ్స్కి ఎప్పుడైనా కూడా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అంతేనండి, హ్యాండ్ జాయింటింగ్ అయితే అయిపోయింది. ఈ విధంగా షేప్ నీట్గా వస్తుంది. మనం స్లోగా నీట్గా స్టిచ్ మీద స్టిచ్ ఈక్వల్గా వేసుకుంటూ హ్యాండ్ అయితే జాయిన్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ ఈ విధంగా జాయింట్ అయితే వేసేసాను నేను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు సైడ్స్ అయితే వేసుకున్నాము. ఎగ్జాక్ట్లీ ఈ విధంగా షోల్డర్ మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్ కూడా మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని ఈక్వల్గా ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేసుకున్నాం మనము. మెయిన్ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు అయితే ఫోల్డింగ్ అయితే ఇక్కడ నీట్గా ఉండాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మెజర్ చేసుకున్నాం. తినదైతే ఎయిట్ ఉంది, ఫోర్ పెట్టుకున్నాను నేను. ఆ విధంగా మార్క్ వేసుకొని జాయింట్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి కొంచెం రఫ్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే కుట్టు అనేది మనకు విడిపోకూడదు. ఈ విధంగా రఫ్ వేసుకొని సేమ్ మనం ఎగ్జాక్ట్లీ ఎక్కడ మార్క్ చేసినామో అక్కడికే వస్తుంది. ఎప్పుడైనా మనం మార్కింగ్ అనేది నీట్గా వేసుకుంటే స్టిచ్చింగ్ వేసేటప్పుడు మెజర్మెంట్ చూడాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి మనం మార్కింగ్ చేసేటప్పుడే కొంచెం స్లోగా నీట్గా ఉండేలాగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టినాం కదా ఖర్చు దగ్గర, ఇక్కడ వచ్చేసి రఫ్ అయితే వేసుకున్నాము. రఫ్ వేసుకొని మళ్ళీ అటు నుంచి పైకి ఇంకో స్టిచ్ వేసుకుంటే సెకండ్ స్టిచ్ కూడా అయిపోతుంది. ఎందుకంటే అటు నుంచి కుట్టయితే పక్కకు వెళ్ళకూడదు. సేమ్ ఆ వన్ ఇంచ్ దగ్గరే రఫ్ వేసుకోవాలి. ఇప్పుడు పైన హ్యాండ్ వరకు సెకండ్ స్టిచ్ వేసాము. ఇంకో స్టిచ్ కూడా ఇక్కడ నుంచే వేస్తాము. మనం థ్రెడ్ అయితే కట్ చేయకుండా ఎక్స్ట్రా త్రీ స్టిచెస్ అయితే వేస్తామండి, ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ ఏదన్నా ఆల్టర్నేషన్ ప్రాబ్లం ఉంటే చేసుకోవడానికి ఉండాలి కాబట్టి.
ఎక్స్ట్రా త్రీ స్టిచెస్ సరిపోతాయి. సేమ్ అక్కడ ఎక్కడ రఫ్ వేస్తాం మనము, సేమ్ అక్కడే త్రీ స్టిచ్చెస్ కూడా అక్కడే రఫ్ చేయాలి. సైడ్కి అయితే వెళ్ళకూడదు, ఒకటే చోట ఉండాలి స్టిచ్ అనేది. కట్స్ వేసేటప్పుడు మనకి ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది ఒకటే చోట రఫ్ రావడం వల్ల. ఇప్పుడు ఇంకో సైడ్ ఉంటుంది కదా, ఇంకో సైడ్ కూడా సేమ్ హ్యాండ్ లూజ్ అనేది మెజర్ చేసుకొని ఈ విధంగా ఈక్వల్గా మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఒక హ్యాండ్ లూజ్ ఒక హ్యాండ్ టైట్ వస్తుంది, అక్కడ ఎంత అయితే పెట్టామో ఇక్కడ కూడా సేమ్ అంతే పెట్టుకోవాలి. స్ట్రైట్గా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఈ విధంగా జాయిన్ చేసేటప్పుడు ఆర్మ్ రౌండ్ ఖర్చు ఉంటుంది కదా, అది పైకే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెస్ట్ మెజర్ అనేది చెక్ చేద్దాము. తిన్నది వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఉండాలి, ఎందుకంటే చుట్టూ థర్టీ ఉంది కాబట్టి వన్ సైడ్ మనం మెజర్ చేస్తున్నాం కాబట్టి ఫిఫ్టీన్ ఉండాలి. ఎగ్జాక్ట్లీ ఉంది. సేమ్ వెస్ట్ కూడా అంతే. సైడ్ స్టిచ్ వేసినప్పుడు కూడా టూ క్లాత్స్ ఈక్వల్గా పెట్టుకొని స్టిచ్ చేయాలి. ఇక్కడ కూడా అంతే, సేమ్ వన్ ఇంచ్ మార్క్ దగ్గర అయితే ఈ విధంగా రఫ్ వేసుకోవాలి. మనం క్రాన్తో కొంచెం మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ స్టిచ్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. స్టార్టింగ్ ఎండింగ్ అయితే రఫ్ అనేది కంపల్సరీ, ఎందుకంటే మన కుట్టు అనేది విడిపోకూడదు అసలు. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో త్రీ స్టిచెస్ అయితే వేస్తాం మనం. సేమ్ అక్కడే రఫ్ అయితే వేయాలి కింద. అంతేనండి, సైడ్స్ వేయడం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా హ్యాండ్ దగ్గర, అందుకు అదైతే కట్ చేసేద్దాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మెజర్ చూసుకొని ఒకవేళ లూజ్ కానీ టైట్ కానీ ఏదన్నా ప్రాబ్లం ఉందా అని చూసుకొని ఎక్స్ట్రా స్టిచ్ పడితే ఒక స్టిచ్ వేసుకోవచ్చు. ఒకవేళ టైట్ అయిందంటే ఒక స్టిచ్ అనేది తీసేయచ్చు. ఖర్చు దగ్గర, చెస్ట్ దగ్గర, వెస్ట్ దగ్గర, ఆర్ము, హ్యాండ్ లూజ్ మొత్తం ఒకసారి మెజర్మెంట్ అనేది చెక్ చేసుకోవాలి సైడ్స్ వేయకముందుకే. మళ్ళీ సైడ్స్ వేసాక అయితే మనం కట్స్ లూజ్ దగ్గర ఏం చేయలేం కాబట్టి సైడ్స్ వేయకముందుకే కట్స్ లూజ్ అనేది ఒకసారి మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సైడ్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ అయితే తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఈ విధంగా ఒక ఫోల్డింగ్ ఫస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, మొత్తం వన్ ఇంచ్ ఫోల్డింగ్ అయితే చేసేస్తాము. ఈక్వల్గా పెట్టుకొని ఫోల్డింగ్ అయితే నీట్గా చేసుకోవాలి.
చూసారు కదా, లైనింగ్ అనేది మనకు మెయిన్ క్లాత్ కన్నా కొంచెం పైకి వచ్చింది. ఈ విధంగా రావాలి పంజాబీ డ్రెస్కి అయితే. చుట్టూ ఒకే విధంగా స్టిచ్ అయితే ఎడ్జ్కే రావాలి మనకి. ఎటు స్టిచ్ అయితే సైడ్ ఒకటే లైన్లో రావాలి స్ట్రైట్గా, అప్పుడే సైడ్స్ నీట్గా కనిపిస్తాయి. పైన ఫోల్డింగ్ చేసేటప్పుడు అటు సైడ్ క్లాత్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ కొంచెం లాగి పట్టుకోవాలి అటు సైడ్ది, లేకుంటే కట్స్ కిందకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ కట్స్ కన్నా కొంచెం పైకి ఒక హాఫ్ ఇంచి పైకి వచ్చేసి అక్కడ చూపిస్తున్నా కదా, ఆ విధంగా ఒక హాఫ్ ఇంచి పైకి వచ్చిన తర్వాత సూది కిందికి దించాలి. సూది దించిన తర్వాత షేప్ అనేది తిప్పుకొని ఈ విధంగా అటు సైడ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, దాన్ని డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి మనం. ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకొని బాక్స్ షేప్లో స్టిచ్ అనేది రానివ్వాలి. అక్కడి వరకు మనం ఫోల్డింగ్ చేసాం కదా, ఆ లాస్ట్ వరకు స్టిచ్ అయితే రావాలి. ఈ విధంగా అక్కడికి వచ్చాక సూది దింపాలి. సూది దింపిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా వెళ్ళకుండా స్లోగా స్ట్రైట్గా వేసుకుంటేనే ఈ విధంగా స్లోగా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం కింది వరకు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అంతే, వన్ సైడ్ అయితే వేసేసాము, కంప్లీట్ అయింది కట్స్ అయితే. ఇప్పుడు ఇంకొక సైడ్ కట్స్ ఉంటాయి కదా, ఇది కూడా అంతే సేమ్ వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ చేస్తాం. ఆ వన్ ఇంచ్ ఫోల్డింగ్ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేస్తాం. ఎప్పుడైనా ఈ విధంగా ఒకటేసారి వన్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకొని మీకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకి కొంచెం స్టార్టింగ్లో అయితే ఇబ్బందిగానే ఉంటుంది కట్స్ వేయడము, కానీ స్లోగా వేస్తే అదే వస్తుంది. ఈ విధంగా ఎలా చెప్పానో అలానే ట్రై చేయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఈజీగా వేసేసుకోవచ్చు. మెయిన్ మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఎంత తీసుకుంటున్నాం అనేది నీట్గా ఉండాలి. స్టిచ్చింగ్లో కూడా సేమ్ అదే వస్తుంది. ఇది కూడా అంతే సేమ్ ఆ కట్స్ నుంచి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి పోయిన తర్వాత సూది అనేది కిందికి దించుతాం మనము. సేమ్ ఇటు సైడ్ క్లాత్ తిప్పుకొని ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకొని ఒక బాక్స్ షేప్ లాగా అయితే మనము స్టిచ్ అనేది రాణిస్తాము.
ఈ విధంగా కొంచెం జూమ్ చేసుకొని అయితే చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది ఏ విధంగా కట్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాం అనేది. సూది అయితే కంపల్సరీ మూలలకైతే కిందికి దించాలండి. కిందికి దించాకే మనం షేప్ అనేది తిరుగుతుంది నీట్గా. ఇంతేనండి, టూ సైడ్స్ మనం కట్స్ అయితే వేసేసుకున్నాము. ఒక స్టిచ్చే వేసాము, అటు సైడ్ ఒక స్టిచ్ వేసాము, ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ వేసాము మనం ఇప్పుడైతే. ఇంతే. తర్వాత వచ్చేసి మన కింది సైడ్ ఉంటుంది కదా కుర్తాకి, చూసారా, ఆ విధంగా బాక్స్ షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు కింది సైడ్ కూడా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే థ్రెడ్స్ అనేవి తీసేసుకొని సేమ్ ఇంతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, వన్ ఇంచ్ ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ అనేది ఇక్కడ బయటికి రాకుండా నీట్గా ఉండే విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం మనం ఇప్పుడు. ఇంతేనండి. ఫ్రంట్ సైడు బ్యాక్ ఇది ఒక సైడ్ వేసేసాం కదా, ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేయండి. మొత్తం అటు సైడ్ ఇటు సైడు వన్ స్టిచ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం డబల్ స్టిచ్ వేసుకున్నాం. డబల్ స్టిచ్ అయితే మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంతా ఒకటే సైడ్ వేసేస్తాము, ఎక్కడ సూది అయితే తీయము. చూస్తున్నారు కదా, ఇక్కడ స్టార్ట్ చేసాము, మళ్ళీ తిరిగి వచ్చి అక్కడికే ఎండ్ అవుతుంది స్టిచ్ అనేది. ఈ విధంగా స్లోగా సెకండ్ స్టిచ్ వేసుకున్నప్పుడు కూడా కుట్టు అనేది పక్కకోకుండా ఒకటే వేలో రావాలి. మిడిల్లో అక్కడ సూదించేసి మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకొని పాదంని మళ్ళీ ఇటు సైడ్ తిప్పేసుకోవాలి. సూదించేసి ఇటు సైడ్ క్లాత్ని తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి డబల్ స్టిచ్ కింద వస్తుంది, సైడ్ కట్స్కి వస్తుంది కాబట్టి మొత్తం ఒకటేసారి వేస్తాము డబల్ స్టిచ్ అనేది. ఇంతేనండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది స్టిచ్చింగ్ కూడా. బోట్ నెక్ అయితే, ఎందుకంటే నెక్ వేసేది కూడా పెద్ద టైం అయితే ఏం పట్టదు, చూడ్డానికి అందంగా కూడా ఉంటుంది డ్రెస్సు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కట్స్ వేసేటప్పుడు ఒకటే కొంచెం జాగ్రత్తగా స్లోగా వేసుకుంటే నీట్గా అయిపోతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మొత్తం ఎలా స్టిచ్ చేయాలో అంతా చూపించాను. ఈ విధంగా వస్తుంది మనకి టాప్ అయితే. చూసారు కదా ఎంత నీట్గా ఉందో చూడడానికి, సేమ్ రెడీమేడ్ కుర్తాలానే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.